రోజైతే మా శశాంక్ కోసం మేతి పరోటా చేశాను. నార్త్ ఇండియన్స్ బాగా చేస్తారండి ఇలాంటి రెసిపీస్. మా శశాంక్ మా హౌస్ ఓనర్ వాళ్ళు ఇంటికి వెళ్ళి పైన ఈ రెసిపీస్ బాగా అలవాటైపోయింది. నాకు ఈ రెసిపీ చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట. ఈ రోజైతే చేశాను. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్దీ రెసిపీ కూడా పిల్లలకి లంచ్ బాక్స్లో ఈజీగా చేసి పెట్టేయచ్చు. చక్కగా ఇలాగ గోధుమ పిండిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతు కూర, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, ఉప్పు, లైట్గా పసుపు, అలాగే పెరుగు కూడా వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. చేత్తో కలుపుకుని పలవైతే ఓకే. నేనైతే నా దగ్గర చపాతీ పిండి కలుపుకొని మిక్సీ ఉంది కాబట్టి అందులో వేసి కలిపేసుకున్నాను. చేత్తో కలుపుకున్న సేమ్ ప్రాసెస్ ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చుట్టేసుకుని చక్కగా రెండు వైపులా చపాతీ చేసేసుకోవడమే. పౌడర్ వేసుకుని మరీ దలసరిగా కాదు, మరీ పలచగా కాకుండా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ. పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లో కానీ లేదా డిన్నర్ డిన్నర్ టైంలో ఈవినింగ్ చేసినా లేదా చక్కగా మధ్యాహ్నం చేసి పెట్టినా కూడా మంచిగా ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ అండి. చక్కగా ఆకుకూరలు ఈ విధంగా తినలేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. చక్కగా ఇందులోకి టమాటా, కొత్తిమీర చట్నీ అయితే చేశాను. మీకు నచ్చిన చట్నీతో తినొచ్చు. Thank you.